శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు 2024 సంవత్సరంలో మీనరాశి వారికి ఈ మాసంలో ఎలా ఉండబోతుంది? వారేమైనా సంపాదిస్తారా? వారేమన్నా నష్టపోతారా? వారికి కష్టాలు ఉన్నాయా? ఒక 30 రోజుల వరకు ఎలా ఉంటుందో అంచనా వేసి చెప్తున్నానండి. నా జ్ఞానం ఉన్నంత వరకు జ్యోతిష్యాన్ని ఆధారంగా చేసుకొని, గణితాన్ని ఆధారంగా చేసుకొని నా అనుభవాన్ని చెప్పి చేస్తున్నాను. మీకు ఇది లాభమే కానీ నష్టమైతే కాదు. మీరు నమ్మకపోండి, జ్యోతిషం అనేది ఒక లెక్క ప్రకారంగా చేసినప్పుడు మనిషికి కొన్ని సూచనలు చేస్తుంది. ఇది మంచి రోజులు, ఇది మంచి రోజులు కాదని. అది అపోహ కాదు, ఇది ఒక సైన్స్. 100%గా చెప్తున్నాను. గ్రహాలకు మానవులకు సంబంధించిన విషయాలను పూర్వకాలం నుంచి మన వేదంలో కానీ మహర్షులు కానీ వాళ్ళు మనకు అందించిన ఒక గొప్ప వరం. మనం ఎప్పుడు తగ్గాలో ఎప్పుడు నెగ్గాలో అనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. ఇకపోతే మీనరాశి అధిపతి వచ్చేసి గురువు. ఇతడికి రెండు రాశులు ఉంటాయి. ఒకటి మీనరాశి, రెండోది ధనుస్సు రాశి. ఈ మీనరాశి వారు ఎలా ఉంటారు, వారి తత్వం ఎలా ఉంటుందంటే, తానొవ్వక ఇతరులు నొప్పించక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సమితి అన్నట్టు ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఈ రాశి వారు మంచిగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు, ఇతరులతో సత్సంబంధాలు ఉంటాయి, అవన్నీ ఉంటాయి. ఇకపోతే మీనరాశి వారు పూర్వభద్ర 1వ పాదము, ఉత్తరాభద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు కలుపుకుంటే ఇది మీనరాశిలోకి వస్తుంది. ఈ యొక్క పూర్వభద్ర 1వ పాదం వారికి గురు మహర్దశ జీవితం ప్రారంభమవుతుంది. గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు. ఉత్తరాభద్ర 4 పాదాల వారు, ఉత్తరాభద్ర వారు శని మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు. ఇక రేవతి నక్షత్రం 4 పాదాల వారు బుధమహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 20 సంవత్సరాలు. నేను పదే పదే ఎందుకు చెప్తాను ఈ దశలు? దీనికి కారణం ఏమిటి? మనకు ఏదైతే రాశి జ్యోతిష్యం ప్రకారంగా ఉందో, నామనక్షత్రాలైనా పర్వాలేదు, మీ వయస్సు ఎక్కడుందో చూసుకోండి. ఉదాహరణ రేవతి చెప్తున్నాను. రేవతి 4 పాదాల వారికి బుధమార్దశతో జీవితం ప్రారంభమవుతుందని చెప్పాను. బుధుడు 17, తర్వాత కేతు 7, 17ని 7 25 సంవత్సరాలు, తర్వాత శుక్రుడు 20 సంవత్సరాలు, 45 సంవత్సరాలు. అంటే సుమారుగా వారికి శుక్రమహాదశ నడుస్తుందని తెలుస్తుంది 45 సంవత్సరాల వారికి. అదే 46 వారికి రవి మహాదశ నడుస్తుందని తెలుస్తుంది. ఆ దశ కనుక సరిగా తెలిసేది ఉంటే మనకు దిశ ఏమిటో తెలుస్తుంది. మంచి దశ కనుక నడిస్తే మనం అద్భుతంగా ఉంటాం. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 20 సంవత్సరాలు శుక్రమహాదశ అంటే మంచి లాభమే కదా. గురువు కూడా మనకు 16 సంవత్సరాలు 19 సంవత్సరాలు లెక్క చేసుకున్నప్పుడు చాలా లబ్ధి చేకూరుతుంది కదా. దాన్ని అందుగురించే దశను చూసి చెప్తాను. ఇకపోతే జూన్ మాసంలో మీనరాశి వారికి జన్మంలో రాహు ఉన్నాడు. రాహు మానసికమైన ఇబ్బంది చేస్తాడు, అనుకోని కష్టాలు తెచ్చిపెడతారు. సాఫీగా నడుస్తూ ఉంటుంది వ్యవస్థ, కానీ వారికి ఏదో ఒక ఆటంకం వచ్చేసి ఇబ్బంది పడిపోతారు. ప్రయాణాలు చేసే అవకాశాలు కలిగిస్తాడు. ఇక్కడ ఉన్న కాడ ఉండనీయకుండా ఎక్కడికో పంపిస్తాడు. కానీ దీన్ని ఆసరా చేసుకొని విదేశాలకు వెళ్ళాలనుకునే వారు ఎవరైనా మీనరాశి వాళ్ళు ఉండేది ఉంటే మాత్రం వారికి మంచి లబ్ధి చేకూరుతుంది. ఎలా అంటే ఈ రాహు వల్ల, ధూమగ్రహం వల్ల విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఇక్కడి నుంచి వెళ్ళి స్థల మార్పిడి చేయిస్తాడు. ఆ స్థల మార్పిడి వల్ల మంచి లాభం జరుగుతుంది. వైద్య రంగంలో ఉన్నవారు కానీ, వ్యాపార రంగంలో ఉన్నవారు కానీ వారి అనుకోని నష్టాలు వస్తాయి. కాబట్టి మీనరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండవలసింది. చిరు వ్యాపారులే కానీ, లేదా కూలి పని చేసే వాళ్ళైనా కానీ, ఎవరికైనా కానీ మీరు చేసే పనికి అంత ప్రతిఫలం రాకపోవచ్చు ఈ మాసంలో. కాబట్టి ఆచితూచి అడుగులు వేయవలసిన అవసరం ఉంది. తగాదాల విషయంలో మీకు అనుకోని శత్రువులు, రహస్యంగా ఉండే శత్రువుల ద్వారా మీకు నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి తగు జాగ్రత్తలలో ఉండండి. ఈ యొక్క రాహు ఎప్పుడైతే మనకు సరిపోడో దానికి రెమెడీగా ముఖ్యంగా ఏం చెప్తుందంటే మన వేదశాస్త్రము దుర్గాదేవిని ఆరాధించాలి. దుర్గామాతను కనుక ఆరాధిస్తే సరిపోతుంది. దుర్గాదేవి దేవాలయానికి వెళ్ళి దాని ముందు ఒక సింహం ఉంటుంది, సింహవాహిని. సింహవాహిని పైన కుంకుమను మనం తెచ్చుకొని నుదుట ధరిస్తే బాగా ఉంటుంది. రాత్రి వేళల్లో అంటే చివరి హారతికి కనుక వెళ్ళి అక్కడికి వెళ్ళి మనం అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకొని ఆ సింహం పైన ఉన్న కుంకుమను కనుక ధరిస్తే మీకు పీడకలలు కానీ, భయాలు కానీ, ఇంకేదైనా ఆటంకాలు కానీ జరిగిపోతాయి. దీన్ని ఎందుకు చెప్తున్నారు పెద్దలు అని అంటే, రాహువు దుర్గాదేవి భక్తుడు. అతను రాత్రి వేళలలో వస్తాడు అక్కడికి, అమ్మవారిని దర్శించుకొని ఆ యొక్క అమ్మవారిని పూజించాలని వస్తాడు అక్కడికి. ఆ సమయంలో కనుక మనం ఆ దుర్గాదేవి దగ్గర కనుక ఉండేది ఉంటే వీరందరూ కూడా అమ్మవారి భక్తులు, నాకు కావలసిన వాళ్ళు అనుకోని కొంత మేరకు బాగా జరుగుతుంది. ఇంకొకటి, రాహు ఎప్పుడైతే మనకు సరిపోడో దాని ద్వారా మనకేం జరుగుతుందంటే చెడు వ్యసనాలకు బానిసైపోయే అవకాశం ఉంటుంది. జూదాలు ఆడవలసిన అలవాటు పెరిగిపోతుంది. అనవసరంగా లాటరీ టికెట్లు కానీ లేదా షేర్ మార్కెట్ బిజినెస్లు కానీ ఈ మాసంలో మీరు చేయకండి, చేస్తే బాగా నష్టపోతారు, చాలా చాలా ఇబ్బంది. మెట్టుకు జూన్ మాసంలో నా అంచనా ప్రకారంగా మీనరాశి వారికి ఏ విధమైన సపోర్టు లేదు, సరిగా లేదు. కాబట్టి ఆచితూచి అడుగులు వేసుకోండి. ప్రయాణాలు ఉంటే వాయిదా వేసుకోండి. విద్యార్థులు క్రమశిక్షణగా ఉండవలసిన అవసరం ఉంది. మధ్య వయస్కులు మీకు ఉండబడే సహజమైన అలవాట్లను మీరు అనుకుంటున్నారు, కానీ అవి దురభ్యాసాలకు పోయే అవకాశం ఉంది. కాబట్టి ఆ జోలికి పోకుండా దైవ ధ్యానంలో ఉంటే చాలా మంచిది. ఇకపోతే జాతకాల విషయంలో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మనము గోచారం అనేది ఒక సంవత్సర కాలాన్ని విశ్లేషిస్తుంది. సంవత్సర కాలంలో మనం ఏమీ పెద్ద పెద్ద పనులు ప్రాజెక్టు చేయలేము. ఏదైనా వ్యాపారం చేయాలంటే దీర్ఘకాలికంగా ఆలోచన చేసి ప్రయోజనం పొందాలి. దాని గురించి మనం జాతకాన్ని పరిశీలింపజేసుకుంటేనే మీకు మంచిది. ఇకపోతే జాతకంలో మనకు 12 రాసులు ఉంటాయి. ఆ 12 రాసులు 12 పనులని చెప్పవచ్చును. తనుభావాలు అంటారు వాటిని. 12 భావాలు ఉంటాయి. ఆ 12 పనులు మనకు ఆ 12 పనులలో ఏ ఏ గ్రహం ఉంది, ఏ ఏ గ్రహ దృష్టి ఉంది, అది కోణస్థానమైందా, అది కేంద్రస్థానమైందా, లేకపోతే అది ఏమైనా నీచస్థానమైందా, ఉచ్చస్థానమైందా, దానికి చెడు దృష్టిలు ఏమన్నా ఉన్నాయా అని విశ్లేషించగలిగితే ఖచ్చితంగా మనం లాభం చేకూరుతుంది. ఒక జాతకాన్ని పరిశీలించాలంటే, క్షుణ్ణంగా పరిశీలించాలంటే ఖచ్చితంగా ఒక 28 సంవత్సరాల అనుభవం ఉన్నవాడికి, నేను నా పరిశోధనలో జ్యోతిష్యంలో తేలింది ఏమిటంటే, ఒక జ్యోతిష్యాన్ని పరిశీలించాలంటే, ఒక జాతకాన్ని పరిశీలించాలంటే మనం అన్ని రకాలుగా పరిశీలించాలంటే ఒక గంట సమయం పడుతుంది. అనుభవపూర్వకంగా చెప్తున్నాను. ఏదో ఇలా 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 అనేసి ఏదో గొప్పవాడిగా చెప్పే వాళ్ళందరూ కూడా మోసకాళ్ళు. దానికి సరి అయిన సమయము, లాంగిట్యూడ్స్, లాటిట్యూడ్స్తో పాటు దశ, అంతర్దశలు, విదశలు, సూక్ష్మదశలు, ఇంకా వెళ్ళాలంటే నవాంశకు వెళ్ళాలి, అవసరం అనుకుంటే షోడశాంశకు వెళ్ళి ఒక పరిశోధనాత్మకంగా చేసిన తర్వాతనే దాన్ని చేయడం జరుగుతుంది. మనకుండే 12 భావాలు ఏంటి అవి? తనుభావాలు తను, ధన, భాతృ, మాతృ, పుత్ర, శత్రు, కలత్ర, ఆయుష్, పిత్ర, రాజ్య, లాభ, వ్యయ. ఇవన్నీ పనులే. తను అంటే శరీరము, ధనం అంటే ఆర్థిక విషయాలు, భాతృ అంటే సోదరి సోదరులు, మాతృ అంటే తల్లి, 5 పంచమం అంటే మనకు వచ్చేసి సంతానము, తర్వాత ఆరో ఇల్లు ఆరోగ్యము, అప్పులు, ఏడో ఇల్లు కలత్ర విషయం, భార్యాభర్తల విషయాలు, ఎనిమిదో ఇల్లు ఆయుష్, తర్వాత ఆరోగ్య విషయాలు, తొమ్మిదో ఇల్లు తండ్రికి సంబంధించిన విషయాలు, విదేశాలకు వెళ్ళే విషయాలు, పదో ఇల్లు వృత్తి, ఏ వృత్తి చేస్తే బాగుపడతాం, 11వ ఇల్లు లాభం, ఏ వ్యాపారం చేస్తే లాభం వస్తుంది, 12వ ఇల్లు భార్యాభర్తల మధ్య పడక సుఖము, రెండోది మరణం ఎలా జరుగుతుంది, కోర్టు కేసులు, ఇవన్నీ కూడా మనం క్షుణ్ణంగా అందులో తెలుసుకోవచ్చును. మనకు ఏ నష్టం జరగబోతుందన్న విషయాన్ని ఆ 12 భావాలను కనుక తరిచి చూసేది ఉంటే ఖచ్చితంగా తెలుసుకోవచ్చును. వివాహం ఎందుకు ఆలస్యమైతే అని తెలుసుకోవచ్చును, వృత్తి ఎందుకు చేయలేకపోతున్నా అని తెలుసుకోవచ్చును, మానసిక స్థితి ఎందుకు లేదని తెలుసుకోవచ్చును. ఇవన్నీ కూడా క్షుణ్ణంగా తెలుసుకోవాలి. కాబట్టి జాతకాన్ని మించిన గొప్ప వరం ఏది లేదు. జ్యోతిష్యం అనేది చాలా గొప్ప సబ్జెక్టు. దాంట్లో కనుక మనం తెలుసుకుంటే మనం ఎలా వెళ్ళాలనే విషయం తెలుస్తుంది. మీకేదైనా numerology కరెక్షన్స్ కానీ లేదా జాతక పరిశీలన కావాలనుకుంటే కానీ ఈ కింది నెంబర్కు ఫోన్ చేయండి. దయచేసి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాతనే మాట్లాడడం జరుగుతుంది. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.